Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ABHINAY DARSHAN గారు ఒక్కసారి ఆయన ఏం చేస్తున్నారో మీరు చూడండి, ఏ ప్రాంతంలో చేస్తున్నారో మీరు అది కూడా మీరు చూడండి.
నేను ఇస్తాను.
మీరు ఇస్తారు.
నేను అందుకోసం వచ్చాను.
చూస్తున్నారు కదా, కరపత్రాలు పంచుతున్నాము. అసలు ఈ కరపత్రంలో ఏముందో చదువుతాను నేను. ఇందులో ఏమైనా తప్పు ఉంటే మీరు ప్రశ్నించవచ్చు. ఇందులో ఏమైనా తప్పు ఉంటే ఈ కరపత్రంలో ఉన్నది ఉన్నట్టుగా నేను చదువుతున్నాను. కనిపిస్తుందా క్లియర్గా? కరపత్రం చదువుతాను వినండి. యేసయ్య నిన్ను కూడా ప్రేమించుచున్నాడు, అది హెడ్డింగ్. ఆ పాయింట్స్ అని చదువుతున్నాను. సహోదరుడా, సహోదరి, మనుషుల ప్రేమకు దూరమయ్యావా? అందరూ నిన్ను చేయి విడిచారా? నిన్ను చిన్నచూపు చూస్తున్నారా? బాధపడకు, దిగులు పడకు. నీవు ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో నిన్ను ప్రేమించి చేరదీసి ఆదరించుటకు చేతులు చాపి నిన్ను పిలుచుచున్నాడు యేసయ్య. అందుకే పరమును వీడి నీ కొరకు నా కొరకు దిగి వచ్చాడు. నిన్ను విడిపించుటకు, నీ ఒంటరితనము నుండి, నీ దుఃఖము నుండి, నీ నిరాశ నుండి విడిపించి నీకు నిరీక్షణ కలిగించాలని, నీకు విశ్రాంతిని నెమ్మదిని ఇవ్వాలని. మనుషుని ప్రేమ కొద్ది కాలమే ఉంటుంది, అయితే దేవుని ప్రేమ శాశ్వత కాలం ఉండును. ఎందుకు? ఆయన శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము ఉండు దేవుడు. దేవుని రూపంలో చేయబడిన నిన్ను నరకాగ్నికి గురి కాకుండా కాపాడి కన్నీరు, దుఃఖము, వేదన, ఆకలి, దప్పులు, మరణము లేని తన రాజ్యమునకు అనగా పరమునకు, స్వర్గానికి తీసుకెళ్లాలని ప్రేమతో నిన్ను పిలుచుచున్నాడు. అంతే. ఈ పాంప్లెట్లో ఉన్న సబ్జెక్ట్ ఇంతే. ఈ పాంప్లెట్లో మతానికి సంబంధించిన కానీ, ఇతర మతాలను దూషించటం కానీ, ఇతర దేవుళ్ళను తక్కువ చేయటం కానీ, ఇతరుల మత గ్రంథాలని హేళన చేయటం కానీ ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. కేవలం మంచి మాటలు మాత్రమే ఉన్నాయి. ఈ కరపత్రం పంచుతుంటే మొన్న 30వ తారీఖున సాయంకాలం ఇదే బస్ స్టాండ్లో ఆపటానికి ప్రయత్నం చేసి అతని చేతుల్లో ఉన్న కరపత్రాలు చింపించి బలవంతంగా బొట్టు పెట్టించి జై కొట్టించి చేశారు. ఇది తప్పని మీరు ఎవరు ఖండిస్తారా? ఆల్రెడీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాం మేము. ఇదే బస్ స్టాండ్లో కరపత్రాలు మేము పంచాము, చూశారు కదా.
చూశారు కదా, ఇది మార్నింగ్ ఈ ప్రాంతంలో సృజన్ అనే ఒక అబ్బాయి తను కడపత్రం పంచుతున్న సమయంలో కొంత మతోన్మాదులు మూటలు వచ్చి, అదేవిధంగా అతనితో పాటు ఒక కానిస్టేబుల్, మరి ఆయన తెలంగాణ ఆర్టీసీకి సంబంధించిన కానిస్టేబుల్ అంట, అతని ముందు ఏ విధంగా ఆ సృజన్ అనే అబ్బాయికి బొట్టు పెట్టి తర్వాత అతనితో నినాదాలు చేపించి అతనితో ఎన్నో పనులు చేపించారు. మనం అవన్నీ ఇంతకుముందు ఆల్రెడీ వీడియోలో చూసాము. అయితే సేమ్ అదే ప్రాంతంలో, ఏ ప్రాంతంలో అయితే సువార్త ఆగిందో అదే ప్రాంతంలో ABHINAY DARSHAN గారు వెళ్ళి మరొకసారి కడపత్రాలు పంచి ఆడ సువార్త ప్రకటించి వచ్చారు. నిజంగా DEITV తరఫు నుంచి ABHINAY DARSHAN గారు మీకు రియలీ మేము సెల్యూట్ కొడుతున్నాము. రీజన్ ఒకటే, మీరు ఆన్ టైంలో మీరు స్పందించారు. ఆ ప్రాంతము చాలా లాంగ్ ప్రాంతము, అలాంటి ప్రాంతంలో మీరు వెళ్ళి సువార్త ప్రకటించడం, దీనిపైన మీరు ఆన్ స్పాట్లో రియాక్షన్ ఇచ్చారు చూసారా, దాన్ని బట్టి మేము చాలా ఆనందపడుతున్నాము. ఈ వీడియో చూపెట్టడానికి కారణం ఒకటే, ఎంత అలర్ట్గా ఉంటారో, ఎంత జాగ్రత్తగా మనం ముందుకు వెళ్తామో అదేవిధంగా అందరికీ స్పందిస్తూ దేవుని పనిని ఎక్కడ ఆపకుండా ఆగిన పనిని కొనసాగించడమే ఒక క్రైస్తవుని పని. సో ఇలాంటి విషయాలలో ఇప్పుడు మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఎందుకనంటే క్రిస్టియానిటీలో లీడర్షిప్ అనేది తగ్గిపోయింది, సంఘానికే పరిమితము, అదేవిధంగా ఒక సంస్థకి పరిమితం అయిపోయారు. బయటకు వచ్చి ఈ విధంగా రియాక్షన్ ఇవ్వడము, బయటకు వచ్చి ఈ విధంగా స్పందించడం అనేది చాలా తక్కువైపోయారు. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
వాళ్ళు కూడా వస్తున్నారంటే 200 మంది వాళ్ళు వస్తున్నారంటే కేసు కట్టడానికి ఆల్రెడీ. మరి వాళ్ళు ఏం కేసు కడతారో చూడాలి. బలవంతపు మత మార్పిడి చేసేది వాళ్ళు, క్రైస్తవులు కాదు. క్రైస్తవులు ఇస్తే కరపత్రం పంచుతాము, వద్దంటే వెళ్ళిపోతాం. కానీ వాళ్ళు బలవంతంగా బొట్టు పెట్టిస్తున్నారు, బలవంతంగా గొడవ చేసి చింపించేసి బలవంతంగా జై కొట్టిస్తున్నారు. తప్పెవరిదంటారు? కాబట్టి జాగ్రత్త చూడండి క్రైస్తవులారా, మనం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోకపోతే మన స్థితి అధోగతి అయిపోతుంది. చూశారు కదా, ఇదే బస్ స్టాండ్లో నేను ఉన్నాను, గోదావరిఖని బస్ స్టాండ్లో ఉన్నాను. ఇక్కడ కరపత్రాలు పంచాము, పంచేసి వెళ్ళిపోతున్నాము ఇప్పుడు.